అతను వైద్య కళాశాలకు ప్రిన్సిపల్. వైద్య సేవ ముసుగులో అతను చేసిన పనులు ఏంటో తెలిస్తే ఎవరైనా చీచీ అంటారు. ఇంతకు ఆ ప్రిన్సిపల్ ఎవరు, అతను ఏం చేశాడని అనుకుంటున్నారా? Kolkata లో ఆర్జీకర్ కళాశాల మాజీ ప్రిన్సిపల్ sandip ghosh పై పలు అవినీతి ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. ఆఖరికి అనాథ శవాలను సైతం వదిలిపెట్టలేదంటే అతని అక్రమాలు ఏ విధంగా ఉండేవో ఊహించుకోండి.
ఓ వైద్య కళాశాలకు ప్రిన్సిపాల్ అంటే ఎంతోమందికి ఆదర్శంగా ఉండేలా హుందాగా వ్యవహరించాల్సి ఉంటుంది. తన ఉన్నతమైన వ్యక్తిత్వం, హుందాతనంతో ఎంతోమందికి ఆదర్శంగా నిలవాల్సిన స్థానం అది. కానీ ఇప్పుడు మనం చెప్పబోయే మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ వ్యక్తిత్వం మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ఉంటుంది. ఒక ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి ఎంతటి స్థాయిలో అక్రమాలకు పాల్పడవచ్చో అన్ని విధాలుగా అక్రమ వ్యాపారాలు చేశారు ఆ కళాశాల మాజీ ప్రిన్సిపల్. అడ్డదారిలో ఎవరూ ఊహించని విధంగా అక్రమాలకు పాల్పడి చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు. వైద్యులని కంటికి కనిపించే దైవం అంటారు. అలాంటి గొప్ప వైద్య సేవలో ఉన్న ఆ ప్రిన్సిపాల్ మాత్రం అక్రమంగా డబ్బు సంపాదించడమే లక్ష్యంగా పెట్టుకుని అడ్డదారులను ఎంచుకున్నాడు. అందుకే అనాథ శవాల నుంచి మొదలుకొని సిరింజులు, సెలైన్ బాటిల్స్, రబ్బర్ గ్లౌజులు అక్రమంగా అమ్ముకుని కోట్లు సంపాదించాడు. వైద్య సేవలో ఉన్నప్పటికీ ఆయనకు సేవాభావం ఏమాత్రం లేదు. కేవలం అక్రమ మార్గాల్లో ధనార్జనే లక్ష్యంగా రెచ్చిపోయాడు. ఇంతటి నీచాతి నీచమైన మెడికల్ వైద్య కళాశాలకు చెందిన ఆ మాజీ ప్రిన్సిపాల్ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న విషయాలు అన్నీ Kolkata RG kar మెడికల్ కళాశాల మాజీ ప్రిన్సిపాల్ sandip ghosh గురించే. ఆర్జీకర్ ఆసుపత్రిలో మహిళా వైద్యురాలి హత్యాచార ఘటన అనంతరం అక్కడి మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్పై అవినీతి ఆరోపణలు వెలుగులోకొచ్చాయి. వైద్యురాలి హత్యాచారంపై ఏర్పాటైన సిట్ ఇటీవల అఖ్తర్ అలీని విచారణకు పిలిపించింది. ఆయన ఫిర్యాదుల ఆధారంగా సందీప్ ఘోష్పై ఎఫ్ఐఆర్ నమోదైంది. 2023 జూలై 14న అలీ రాసిన లేఖ ప్రకారం ఆసుపత్రి ఆస్తులను కాలేజీ కౌన్సిల్ లేదా స్వాస్థ్య భవన్ అనుమతులు లేకుండానే sandip ghosh లీజుకు ఇచ్చేవాడు. ఇక వైద్యశాలకు అవసరమైన పరికరాలు, ఔషధాల సరఫరాలను ఎంపికలో బంధుప్రీతి చూపించాడు. కోట్ల రూపాయల విలువైన కొటేషన్ల విషయంలో కుమ్మక్కై అనర్హులకు ఇచ్చాడు. ఇక సరఫరాదారుల నుంచి 20% కమిషన్ పుచ్చుకునేవాడిని ఘోష్పై అలీ ఆరోపించాడు. దీంతో పాటు పరీక్షలు తప్పిన విద్యార్థుల నుంచి కూడా సొమ్ములు దండుకునేవాడని ఆరోపణలున్నాయి.
అంతేకాదు, sandip ghosh గురించి మరిన్ని ఘోరమైన విషయాలు ఆలస్యంగా వెలుగులోకి వస్తున్నాయి. అతను చాలాసార్లు తన భార్యపై అమానవీయంగా దాడికి పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. ఆమె సిజేరియన్ చేయించుకుని బిడ్డకు జన్మనిచ్చిన 14 రోజుల తర్వాత ఘోష్ తీవ్రంగా ఆమెపై దాడి చేసినట్లు ఇరుగు పొరుగు వారు చెబుతున్నారు. ఈ ఘటనలో ఆమెకు కుట్లు పగిలి తీవ్ర రక్తస్రావమైనట్లు పేర్కొన్నారు. తొలుత అది వారి కుటుంబ విషయమని పట్టించుకుని స్థానికులు చివరకు ఆమె పరిస్థితి చూసి జోక్యం చేసుకున్నారు. వీధి మొత్తం ఏకమై ఆందోళనకు దిగారంటే సందీప్ ఎంతటి దారుణానికి పాల్పడ్డాడో అర్థం చేసుకోవచ్చు. తన ఇంటి చుట్టుపక్కల వారితో కూడా సక్రమంగా ప్రవర్తించేవాడు కాదని సందీప్ ఘోష్కు చెడ్డ పేరుంది. ఒక మెడికల్ కళాశాలకు ప్రిన్సిపాల్గా పనిచేసిన సందీప్ అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా ఉండేది. దీంతో అతను అనేక అక్రమాలకు పాల్పడ్డాడు. చివరకు వైద్యురాలి హత్య ఘటన అనంతరం sandip ghosh అక్రమాలు అన్ని వెలుగులోకి వస్తున్నాయి.
వైద్య సేవ ముసుగులో ఎన్నో అక్రమాలకు పాల్పడిన ఆర్జీకర్ మాజీ ప్రిన్సిపల్ sandip ghosh గురించి సంచలన విషయాలు వెలుగు చూస్తుండటంతో ఇప్పుడు ఇదే అంశం హాట్ టాపిక్ గా మారింది.